God is an all-consuming force that is everything. It is the wind upon the water, the changing of leaves, the simplicity of a rose deep in its color and hue. God is lovers in their embrace, children in their laughter, and the sheen of honey-colored hair. It is the sun rising in the morning, a star twinkling in the night, the moon waxing and waning across the midnight sky. God is the beauteous insect, the humble bird in flight, the vile and ugly worm. God is moment and color, sound and light. God is passion. God is love. God is joy.
So God is passion అని రాసుకోండి. God is passion. Passion is the true desire of the soul. Passion is the true desire of the soul. That's it. Yes. God is love. ఇంకోటంటే, సో ఒకే అంశానికి దైవము అన్న పేరు పేరుంది, ప్రేమ అన్న పేరు కూడా ఉంది. ఒకే అంశానికి దైవము అన్న పేరుంది, ప్రేమ అన్న పేరు కూడా ఉంది. Yes, next.
God is joy. God is sadness.
So ఆనందము దైవమే, దుఃఖము దైవమే. అదే కదా నేను ద్వంద్వాతీత స్థితి చెప్తాను. ఆనందము దైవమే, దుఃఖము దైవమే. ఎందుకంటే అన్ని లక్షణాలు ఆయనలోనే ఉన్నప్పుడు ఆయనది కానిదంటూ ఇంకేమీ లేదు. దైవంలో లేనిది, దివ్యత్వం కానిది ఇంకేమీ లేవు. ఎందుకు? ఒక్క మూలంలోంచి. ఇప్పుడు ఎలా వచ్చింది సృష్టి చెప్పండి? ఓంకారం తనంతట తానుగా స్పృహలోకి వచ్చి అంతర్ముఖుడై తనలో అంతర్గర్భితంగా ఉన్న అంశాలను ఒక్కొక్కటిని వెలికి తీసి బయట పెడతా ఉంది. ఇది తీస్తే ఇది వచ్చింది, దీన్ని మనిషి దీని గుణగణాలను పరిగణించి దీన్ని జాయ్ అన్నాడు. ఇంకోటి తీస్తే ఇంకోటి వచ్చింది, దీన్ని మనిషి గుణగణాలను తీసి చూసి దుఃఖం అన్నాడు. ఇంకోటి చూసి దీన్ని క్షుద్రము అన్నాడు. సో ఏ నువ్వు నీ నీ తీరుతెన్నులతో దానికి ఎలాంటి పేరు పెట్టినా వచ్చేది అదే దివ్యత్వమే. దైవంలో ఉన్నదంతా దివ్యత్వమే. దైవం అంతర్ముఖుడై తనలో అంతర్గర్భితంగా అవ్యక్తంగా ఉన్న అనేక అనేక అంశాలని ఓ వరుస క్రమంలో ఒకదాని తర్వాత మరొకదాన్ని వెలికి తీస్తూ వచ్చారు, వెలికి తీస్తూ వచ్చారు. అలా దైవంలోంచి వెలికి తీయబడని అంశం అను అనేదానికి అసలు అస్తిత్వమే లేదు. కాబట్టి నువ్వు నీ మానవ మేధస్సుతో దానికి ఎలాంటి పేర్లు పెట్టినా అన్నీ కూడా దైవమే. అందుకని ధర్మావిరుద్ధో అని ఆ పెట్టారు. నిజంగా అలా ఎందుకు ఉంటుంది? ధర్మావిరుద్ధో, ధర్మానికి విరుద్ధ, ధర్మావిరుద్ధ కామం, ధర్మానికి విరుద్ధమైన కామం కూడా నేనే అన్నారు. తర్వాత శ్లోకంలో తమోసత్వ రజోగుణాలు స్వయమే అన్నారు. ఆ తర్వాత శ్లోకంలో జూదము నేనే అన్నారు, మద్యము నేనే అని చెప్పారు. మరి అక్కడ అర్థం చేసుకోవాలి. ఈ ఇదంతా అర్థమవుతున్న కొద్దీ ద్వంద్వాతీత స్థితి రావాలి. మంచి మాత్రమే దైవం, చెడు మాత్రం దైవం కాదంటే ద్వంద్వం. మంచి ఎంత అద్భుతమైన దైవమో చెడు కూడా అంతే అద్భుతమైన దైవం అని అర్థమైపోయినప్పుడు దైవం మంచి కాదు చెడు కాదు అని అర్థమవుతుంది. అసలు నిజానికి అది మంచి కాదు చెడు కాదు, అది దైవమే అని కూడా తేటపడిపోతుంది. అది that is the true vision. ఎందుకు చెప్పండి? దైవమే అది, అది అస్తిత్వంలో ఉన్నదంటే నేను దైవం. దైవం కానిది ఇంకేదో ఉందంటే దైవమే లేనట్టు, అది గుర్తుపెట్టుకోండి. Right, next.
That which is, all of that is, is what you term God, the Father, the totality of life, and the lover of all that it is.
Yes, so God is
That which is, all that is, is what you term God, the Father, the totality of life, and the lover of all that it is.
okay.
సో అస్తిత్వంలో ఉన్న అస్తిత్వంలో కొనసాగుతున్న ప్రతి అంశం దాని తీరుతెన్నులు ఎలాంటివన్నా దైవంలోంచే, దివ్యత్వంలోంచే అవి ఆవిష్కరింపబడ్డాయి. సో దైవంలోంచి ఆవిష్కరింపబడింది ఏదైనా దైవమే, దివ్యత్వమే. ఓకేనా? రైట్. నాగుపాము కూడా దైవమే, కానీ అది మాత్రమే దైవం అనుకుంటే అది అది వానపాము కాడ అంటున్నాడు. Right. So God is an all consuming force అని రాసుకోండి. God is an all consuming force, దాని అర్థం ఏంటో రాసుకోండి. దైవంగా పిలువబడుతున్న నిజమైన నేనులో, దైవంగా పిలువబడుతున్న నిజమైన నేనులో ఎమడని అంశం అంటూ, దైవంగా పిలువబడుతున్న నిజమైన నేనులో ఎమడని అంశం అంటూ సృష్టిలో లేశ మాత్రం కూడా లేదు. అత్యంత జుగుప్స పుట్టే అంశాన్ని మొదలుకొని మనస్సుని హరించే మనోహరమైన మనస్సుని హరించే మనోహరమైన అంశం, మనస్సును హరించే మనోహరమైన అంశాలన్నీ కూడా దైవంగా పిలువబడుతున్న నిజమైన నేనులో ఇముడిపోవాల్సిందే. ఉన్నదంతా తానేనని గుర్తెరగగలిగే, ఉన్నదంతా తానేనని గుర్తెరగగలిగే ఓ విద్వత్ వికాసమే దైవం. ఓ విద్వత్ వికాసమే దైవం.
God is an all consuming force. దైవంగా పిలువబడుతున్న ఆ నిజమైన నేనులో ఇమడని అంశమంటూ ఇమడని అంశమంటూ సృష్టిలో లేశమాత్రం కూడా లేదు.
బాగానే చదివారు.
అత్యంత జుగుప్స పుట్టే అంశాన్ని మొదలుకుని మనసుని హరించే మనోహరమైన అంశాలన్నీ కూడా దైవంగా పిలువబడుతున్న ఆ నిజమైన నేనులో ఇమిడిపోవాల్సిందే. ఉన్నదంతా తానేనని గుర్తెరగగలిగే ఓ వికాసమైన అంశమే దైవం.
ఏంటి ఓ వికారమైన అంశం? విద్వత్ వికాసం. విద్వత్ అని రాసుకోవాలి, అది పర్వాలేదు. విద్వత్ వికాసమే దైవం. విద్వత్ విద్వత్ అంటే నాలెడ్జ్. విద్వత్ పక్షపాతులారా అని నేను మిమ్మల్ని ఇదివరకు అడ్రస్ చేసే చాలాసార్లు. అంటే నాలెడ్జ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు కాబట్టి పక్షపాత వైఖరి ఉంది మీకు. దేనికైనా నాలెడ్జ్కి వచ్చేటప్పటికి అన్నీ పక్కన పెడతారు కాబట్టి విద్వత్ పక్షపాతులారా అని పిలవటం జరిగింది మిమ్మల్ని. గుర్తుందా? Yes, right. Next. So God is an all consuming force, that is everything. ఉన్నదంతా హరించగలడు, ఎందుకంటే ఉన్నదంతా తనే అనుకుంటారు కాబట్టి, నేను అని అనుకుంటారు కాబట్టి. It is the wind upon the water, the changing of leaves, the simplicity of rose deep in its colour and hue. నిజానికి ప్రకృతిలో అనేక అనేక పరవశాలు అనునిత్యం మీరు దర్శిస్తూ ఉంటారు. ముగ్ధ మనోహరంగా చూపులను అలరించే ప్రకృతి సౌందర్యం అంతా కూడా దైవమే. ఆ ప్రకృతి వికృతి కింద మారినప్పుడు ఆ వికృతి కూడా దైవమే. సో చూపులకి ఎంతో మనోహరంగా ఉన్న చిన్న పువ్వు దగ్గర నుంచి, చిన్న ఆకు కదలికల దగ్గర నుంచి అన్నీ అన్నీ కూడా దైవమే. ఎటు చూసినా దైవం యొక్క విశ్వరూపమే. ఎటు చూసినా దైవం యొక్క విశ్వరూపమే. ఎస్, మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఇదంతా ప్రతిబింబాత్మకే అని మేము చాలాసార్లు చెప్పారు కదా సార్, సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర మండలాలు ఏవైనా సరే రూపాంతరం చెందిన శక్తే కదా, it's manifested quantum field of ఎనర్జీయే కదా అని అన్నారు కదా, అది ప్రతిబింబమే అన్నారు కదా, దానికి అస్థి అన్న స్తోమత వర్తించదు అన్నారు కదా అని అనొచ్చు కదా, సందేహం రావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, సర్వం కల్విధం బ్రహ్మ. ఒకసారి అనండి, బ్రహ్మసత్యం జగన్మిథ్య. ఎందుకన్నారండి బ్రహ్మసత్యం జగన్మిథ్య? మిగతావన్నీ ఒక్క దైవం తప్ప, మిగతావన్నీ దైవం సృష్టిస్తే వచ్చినవే తప్ప వాటంతట అవి రాలేదు. క్షణకాలం అయినా సరే దైవం వాటి నుంచి వాటి నుండి దైవం తన్ని తాను ఉపసంహరించుకుంటే అవి వాటిగా ఉండలేవు. ఉన్న ఒక శుద్ధ శక్తి స్వరూపమే కొంత భాగం చంద్రుడిలా కొంత భాగం సూర్యుడిలా కనిపిస్తుంది. అదంతా ప్రతిబింబం, దాని అసలు యాక్చువల్గా అది అస్తిత్వంలో లేనే లేదు. కాబట్టి బ్రహ్మ మాత్రమే అస్తిత్వంలో కొనసాగుతున్నారు, మిగతావన్నీ మిథ్యే అన్నారు. తర్వాత సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు. సో నువ్వు అనుకున్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర మండలాలు ఇవన్నీ ఎలా వచ్చాయి? ఏదో ఒక దైవం తన దివ్యత్వం అనే స్పృహలోకి ఉద్ధరించుకుని తాను తన అంతరంగంలో అనుభూతి చెందితే, అనుభూతి చెందుతున్నప్పుడు తనకి తాను అనుభూతి చెందుతున్న అంశానికి అభేదమైన గుర్తెరగగలిగితే, తానే సూర్యుడిగా మారగలిగితే, తానే చంద్రుడిగా మారగలిగితే, తానే ఆ నక్షత్ర మండలంగా మారగలిగితే, తానే ఆ దుమ్ము కణంగా మారగలిగితే, తానే ఆ వరాహంగా మారగలిగితే, తానే అలా భావి అనుభూతి చెందుతున్నప్పుడు ఇద్దరు లేరు కదా. కాబట్టి సర్వం ఖల్విదం బ్రహ్మ. కాబట్టి ఇంకో దృక్కోణంలో దర్శ దర్శించినప్పుడు అన్ని దైవమే అని చెప్తున్నారు. That's it. God is lover in their embrace, children in their laughter, and the sheen of honey coloured hair. It is the so నిజానికి మట్టి శుద్ధ ఈ శరీరం అంటే వర్ణన వర్ణించుకుంటూ వెళ్తున్నారు. నిజానికి ఈ శరీరం ఒక మట్టి శుద్ధ, ఒక ఒక మట్టి శుద్ధ. దీనికి ఆ వర్చస్సు ఎవరిచ్చారు? మీరు ఆ దేహంలోంచి దివ్యత్వాన్ని ఉపసంహరించండి, మీకు తెలిసిపోద్ది. వర్చస్సు కళాహీనంగా ఉంటుంది, కళావిహీనంగా ఉంటుంది. ప్రేతకళ అంటారు దాన్ని, ప్రేతకళ అంటారు. ఎక్కడి నుంచి వచ్చిందండి? సో దేహంలో ఉన్న రూపలావణ్యం అంటే అందం కాదు, వర్చస్సు కూడా దైవమే. అంటే దైవం కానిదంటూ ఇంకేం లేదు. అద్వైతం తీసుకెళ్తూ ఉన్నారు ఆయన. అలాగే అద్వైతం అన్నీ ఒక్కొక్క అంశాన్ని చెప్పుకుంటూ వెళ్తున్నారు. సరిగ్గా అదే కదా శ్రీకృష్ణుడు చెప్పింది విశ్వరూప సందర్శన యోగం. That's it. Next, It is the sun rising in the morning, a star twinkling in the night, the moon waxing and the waning across the midnight sky. So ప్రకృతిలో జరుగుతున్న ప్రతి రమణీయమైన మనోహరమైన ప్రతి సన్నివేశము కూడా దైవమే, దివ్యత్వమే. మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఎవ్రీథింగ్ is God. ఇంకా అన్నీ అద్భుతంగా ఎటు చూసిన God is the beauteous insect, the humble bird in the flight, the vile and ugly worm. అంటే విష విషసర్పం కూడా దైవమే, చిన్న పాప నవ్వు కూడా దైవమే. సో కానీ వర్ణించుకుంటూ వెళ్తున్నారు, అద్వైతాన్ని అలా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడ చూడండి, ఎన్ని వేల సంవత్సరాలైనా ఇది మారదు, ఇలాగే ఉంటుంది. Bhagavadgita కూడా, గీతాశాస్త్రం కూడా ఇలాగే ఉంటుంది. దానికి God is the moment and colour, sound and light. God is passion, God is love, God is joy, God is sadness. That which is all that is what you term God, the Father, the totality of life and the lover of all that it is. అదొక్క వాక్యం రాయి. ఇప్పుడు తను రాసే వాక్యం మీరు రాసుకోండి కిందది. That which is all that is, that which is all that is is what you term God. అస్తిత్వాన్ని, అస్తిత్వంలో ఉన్నదంతా మీరు దైవంగా పిలుస్తున్నారు. అస్తిత్వాన్ని, అస్తిత్వంలో ఉన్న ప్రతి అంశాన్ని మీరు దైవంగా గుర్తిస్తున్నారు. సచ్చిదానంద ఘన పరబ్రహ్మ స్వరూపం, సత్ గురించి చెప్తున్నారు. అస్తిత్వాన్ని, అస్తిత్వంలో కొనసాగుతున్న ప్రతి అంశాన్ని మీరు దైవంగా గుర్తిస్తున్నారు. సో that which is, అస్తిత్వంలో ఉన్నదాన్ని, that which is అస్థిని, all that is, అస్తిత్వంలో ఉన్న ప్రతి అంశాన్ని is what you term God the Father, మీరు తండ్రి అని, దైవం అని పిలుస్తున్నారు. The totality of life, the totality of life, జీవితంగా పిలువబడుతున్న ఈ జీవితం యొక్క పరిపూర్ణత్వం, సంపూర్ణత్వం. The totality of life అంటే ఏంటి? జీవితంగా పిలువబడుతున్న ఈ జీవితం యొక్క సంపూర్ణత్వం, పరిపూర్ణత్వం. టోటాలిటీ ఆఫ్ లైఫ్ అంటే every time you will not be able to express, అంటే any time you express, you are expressing the totality. అంటే ఉదాహరణకి పరమాణం ఎంత ఉంది, కుండ నిండా ఉంది. నువ్వు చెంచాడు ఇవాళ తింటున్నావు, చెంచాడు కాసేపు ఆగి తిన్నావు, చెంచాడు కాసేపు ఆగి తిన్నావు. కానీ ప్రతి చెంచాలో ఆ పరమాణం ఒక తీయదానం అంతా ఉందా? ఈ చెంచాలో చెంచా అంతే ఉందా? చెంచా అంత పరమాణంలో పరమాణంలో ఉన్న ఉన్న పరువం అంతా ఉందా లేదా? That's it. So every time you are expressing, you are expressing the totality of God. ఆ పరిపూర్ణత్వం, సంపూర్ణత్వం. So the totality of life and the lover of all that it is. అస్తిత్వంలో ఉన్న ప్రతి అంశాన్ని ఎలాంటి పక్షపాత వైఖరి లేకుండా తానుంటూ ఉన్నదాన్నంతా ప్రేమించగలిగే పరిపూర్ణత్వాన్ని మీరు దైవం అంటున్నారు. అది అంతేగాని ఎవరో జడలు పాలు పోసి అభిషేకం చేయటం వలన జడలు కట్టేసింది అది మాత్రం కాదు. Okay, can just read it.
That which is, all that is, is what you term God, the Father, the totality of life, and the lover of all that it is.
మళ్ళీ
That which is, all that is, is what you term God, the Father, the totality of life, and the lover of all that it is.
మరొకసారి చెప్తున్నా, ఎందుకంటే దీన్ని ఏం ప్రాక్టీస్ చేయలేం. గురువు బతికొండి చెప్పినప్పుడల్లా దాన్ని పండగ చేసుకోవటం. That which is, నిజానికి అస్తిత్వాన్నే మీరు దైవంగా గుర్తిస్తున్నారు. అస్తిత్వంలో ఉన్న ప్రతి అంశాన్ని మీరు దైవంగా గుర్తిస్తున్నారు. ఏ మినహాయింపు లేకుండా అస్తిత్వంలో కొనసాగుతున్న ప్రతి అంశాన్ని మీరు దైవంగా గుర్తిస్తున్నారు. ఆ దైవాన్నే తండ్రి అని ఎందుకు అంటున్నారంటే ఏది పుట్టుకొచ్చినా అక్కడి నుంచే పుట్టుకొచ్చింది కాబట్టి, అన్నిటికీ మాతృగర్భాలయం అతడే కాబట్టి, ఆ స్థితే కాబట్టి, అన్నిటికీ మాతృక మూలము అదే కాబట్టి తండ్రి అంటున్నారు. తండ్రి అంటే ఇప్పుడున్న స్థితి ఉండటానికి ఏదైతే కారణభూతమై ఉన్నదో, ఏది ఉపసంహరించుకుంటే ఇప్పుడున్న స్థితి ఆ స్థితిలో కొనసాగదో దాన్ని మనం తండ్రి అంటాం. ఇప్పుడున్న స్థితికి ఏదైతే జన్మనిచ్చిందో దాన్ని తండ్రి అంటాం. ఇప్పుడున్న స్థితిలో కొనసాగటానికి ఏదైతే కారణమైందో దాన్ని తండ్రి అంటాం. ఏది ఉపసంహరించుకుంటే ఇప్పుడున్న స్థితి ఆ స్థితిగా కొనసాగలేదో దాన్ని మనం తండ్రి అంటాం. కాబట్టి ఫాదర్, దాన్ని తండ్రి అంటున్నాం, ఫాదర్ అంటున్నాం. The totality of life. అనుక్షణం మీరు అభివ్యక్తీకరిస్తున్నారే, మీరు అభివ్యక్తీకరిస్తున్నదంతా ఆ సంపూర్ణత్వాన్ని, పరిపూర్ణత్వాన్ని. And the lover of all that it is. తాను ఏదైతే అయి ఉన్నారో, తాను అస్తిత్వంగా రూపాంతరం చెందిన తర్వాత అస్తిత్వంలో కొనసాగుతున్న ప్రతి అంశాన్ని నిజమైన నేనుగానే భావించి అన్నిటినీ ఎలాంటి పక్షపాతి వైఖరి లేకుండా అన్నిటినీ సమగ్రంగా సమానముగా ప్రేమించగలిగే ఆ ప్రేమికుణ్ణి మీరు దైవం అంటున్నారు. ఇంతకీ అస్థి అంటే ఏంటి? అస్థి ఎగ్జిస్టెన్స్, ఉనికి, హైపన్, ఇవన్నీ చాలాసార్లు చెప్పాను మీకు. ఈజ్నెస్, ఎగ్జిస్టెన్స్, ఉనికి, అస్థి, చాలా పేర్లు చెప్పాను నేను. ఒక ఏడెనిమిది పేర్లు చెప్తా ఉంటాను నేను. అస్తిత్వం అంటే ఏదైతే తనంతట తానుగానే ఆవిర్భవించిందో, ఏదైతే తనంతట తానుగానే ఉండగలుగుతుందో, ఏదైతే అంతటా ఉంటుందో, ఏదైతే ఎప్పుడూ ఉంటుందో, ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేని దాన్ని అస్థి అన్నది ఉండదు. ఒక చోట ఉండి మరో చోట లేకపోతే అస్థి అన్నది ఉండదు. ఒక పరిణామ క్రమంగా పుట్టుకొస్తే అస్థి అనేది ఉండదు. ఇంద్రియాలు ధృవీకరించలేకపోవచ్చు, కానీ అస్థి అన్నది డిఫైన్ చేయాలంటే అది ఇంద్రియాలతో ధృవీకరించింది మాత్రమే అస్తిత్వంలో ఉన్నదనుకున్న వాడిని, ఇంద్రియాలతో ధృవీకరించనిది అస్తిత్వంలో లేదనుకునేవాడిని నాస్తికుడు, నా అస్థి అంటాడు. నా అస్థి అంటే ఏంటి? That which is being substantiated by the sensory organs is only considered by him as reality. If that which is not being substantiated by the sensory organs happens to uh, think about, he happens to think about that, he says, no, it doesn't exist. So,